Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పని లేని వాళ్ళు పిల్లి తల గొరిగారు అని వెనకట ఒక సామెత ఉండేది. నిజంగా పని లేకపోతే పని లేనట్టే కూర్చోవాలి. ఒక పక్కన కౌంటింగ్కి ఇంకా కేవలం ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు టైం ఉంది. ఈ సమయంలో మనం ఏం మాట్లాడుతున్నాము, ఏం మాట్లాడకూడదు అనేది కూడా తెలుసుకుని ఉండాలి. ఇలా తెలుసుకోకుండా లేనటువంటి, అసలు అవసరం లేనటువంటి ఒక చర్చని తీసుకొచ్చి దాని మీద రసాభాస చేయడం, అభిమానుల్లోనూ కార్యకర్తల్లోనూ అలజడికి కారణమవుతూ ఉండడం తెలుగుదేశం పార్టీ నేతలకు పరిపాటిగా మారిపోయినట్టుంది. అంటే అందరికీ అని నేను అనట్లేదు, కొంతమంది నిజంగానే పని లేనటువంటి వాళ్ళకి. ఎందుకు పని లేదు అంటున్నానంటే హౌస్ అరెస్టులని ఇంకోటని ఇంకోటని ఇవన్నీ మొత్తానికి ఏదో గతంలో ఏదో అయిపోయి మొత్తానికి అయిపోయింది. ఎలక్షన్ టైంలో ఎక్కడేం జరుగుతోంది అనే దగ్గరకు వచ్చేసరికి ఆ నేతలకి ఇంకా వేరే పని లేదేమో. ఎవరి గురించి మాట్లాడుతున్నానని మీకు అర్థమై ఉంటుందని స్ట్రైట్గా చెప్పొచ్చు. buddha venkanna గారు మాజీ ఎమ్మెల్సీ. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అల్లర్లకి ఎవరేం చేస్తున్నారు అనే దానికి ఫ్రంట్ లైన్లో ఉండి వెళ్ళి పోరాడండి. అవన్నీ వదిలేసి నేను నా నోరు ఉంది కాబట్టి నా ఇష్టం వచ్చింది నేను మాట్లాడతా, నేను ఇది చేస్తా అంటే పార్టీలో లేనటువంటిది, ప్రస్తుతానికి లేనటువంటి ఒక చర్చకి కారణం అవడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఏంటి ఎందుకు అనేది మనం ఒక్కసారి చూసినట్లయితే, నిన్న ఏబిఎన్ ఛానల్లో ఒక ఇంటర్వ్యూలో డిబేట్లో మాట్లాడుతూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చాలా దాన్ని ఎలా చెప్పాలి నాకు అర్థం కావట్లా. అంటే లోకేష్ టీడీపీ చీఫ్ కావాలి, అచ్చెన్నాయుడు గారికి ఏదో ఒక మంత్రి పదవి ఇచ్చేసి కీలక శాఖ ఆయనకి ఇచ్చేసి ఏపీ పగ్గాలు లోకేష్ చేతికి ఇచ్చేయండి అనేది ఆయన డిమాండ్. సరే, ఓకే, బాగానే ఉంది. లోకేష్ యువనాయకత్వం కావాలి పార్టీకి అనుకోవడంలో తప్పేమీ లేదు, అసలు తప్పేమీ లేదు. కానీ ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ని మధ్యలోకి లాగాలి? జూనియర్ ఎన్టీఆర్కి నిజంగా పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే తనే వస్తాడు. సరే, స్పందించాల్సినటువంటి సమయాల్లో, కీలకమైన సమయాల్లో సరైన రీతిలో స్పందించలేదు. స్పందన అయితే నార్మల్గా ఉండింది కానీ సరైనటువంటి రీతిలో స్పందన లేదు. అలాగే డ్యామేజ్ కంట్రోల్ అనేది ఇప్పటికీ తను చేయలేకపోతున్నాడు. సరే, రాజకీయాల నుంచి దూరంగా ఉన్నాడు. తనంతట తనే చెప్పాడు, నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను ప్రస్తుతానికి, కానీ పార్టీకి కాదు, పార్టీకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు వస్తానని చెప్పాడు రెండు వేల తొమ్మిది ఆ మూమెంట్లో. బట్ అవ్వలేదు తనకి. తన కెరియర్ని బిల్డ్ చేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు తను ఒక గ్లోబల్ స్టార్. సో బాలీవుడ్లో కూడా అరంగేట్రం చేస్తున్నాడు. బాలీవుడ్లో కూడా ఇప్పుడు కొత్త ప్రాజెక్టులు ఒప్పుకొని చేస్తున్నాడు. అలాగే చాలా పెద్ద ప్రాజెక్టులన్నీ కూడా తన చేతిలో ఉన్నాయి. అన్నీ వరుసగా పెట్టి ఫినిష్ చేసుకుంటూ వస్తున్నాడు. కెరీర్ మంచి పీక్ టైంలో ఉంది. సో రాజకీయాలు అవసరం లేదు అన్నాడు. అట్ the same time ఫ్యామిలీకి సంబంధించి సరైన రీతిలో స్పందించాలి అన్న మూమెంట్లో ఆయన స్పందించలేదు. సరే, అక్కడికి అది అయిపోయింది.
ఎందుకు ఇప్పుడు buddha venkanna గారు అనవసరంగా వచ్చి ఎన్టీఆర్కి అసలు పార్టీకి సంబంధం లేదు అని చెప్పడానికి ఆయనకి ఏం రైట్ ఉంది? సరే, ఒక కార్యకర్తగా ఒక పార్టీ నేతగా ఆయనకు ఉందనే అనుకుందాం. కానీ నాకు పార్టీకి సంబంధం లేదు అని ఒకళ్ళు చెప్తే ఉండేటువంటి ఇంపాక్ట్, అలాగే పోనీ ఇప్పుడు సపోజ్ నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తనండి అనుకుందాం, నాకేం అభ్యంతరం లేదు, నేను అనుకుందాం, నేను ఒక తప్పు చేశాను, నేను చేసినటువంటి తప్పుకి ఇదిగో ఫలానా పవన్ కృష్ణమూర్తి తప్పు చేశాడు, పార్టీ నిబంధనల్ని ఉల్లంఘించాడు కాబట్టి పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాం, పార్టీకి ఆయనకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పడం అందం. ఎన్టీఆర్ ఏం తప్పు చేశాడు పార్టీకి సంబంధించి? సరే, తన స్నేహితులు వేరే పార్టీలో ఉన్నారు, వాళ్ళు మాట్లాడితే పార్టీ అధినేతని, పార్టీ నేతల్ని, పార్టీ కార్యకర్తల్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఇష్టం వచ్చినట్టు తోలనాడుతున్నారు. ఎన్టీఆర్ స్పందించలేదు, మామూలుగా స్పందించాడు, తన కుటుంబానికి తగ్గట్టుగానే స్పందించాడు. ఎవరైనా సరే ఇలా చేయకూడదు అన్నట్టుగానే అన్నాడు, ఒక సాఫ్ట్ మేనర్లో. కళ్యాణం ఆ స్పందన కూడా లేదు. సో ఎలక్షన్స్లో ఎవరికి మద్దతు ఇవ్వాలి, ఏంటి ప్రచారం చేయాలి అనే దాని మీద నేను తమ్ముడు కలిసి మాట్లాడుకుంటామని అప్పుడు ఏదో మాట అన్నాడు. సరే, అది వాళ్ళ సొంతం, వాళ్ళ కుటుంబంలో మాట్లాడుకోవాలి. తెలుగుదేశం పార్టీ ఒకళ్ళు నిజంగానే కుటుంబ పార్టీయే అయితే, కంప్లీట్గా కుటుంబ పార్టీ మాత్రమే అయితే అప్పుడు వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకోవడం, వాళ్ళు మాట్లాడుకోవడం అది ఉంటుంది. అప్పుడు buddha venkanna మాటలకు అసలు వాల్యూనే లేదు. కానీ ఇది ప్రజల పార్టీ, కార్యకర్తల పార్టీ. పెట్టింది ఎన్టీఆర్ అయినప్పటికీ కూడా మొత్తం క్యాడర్ ఈ రోజుకి కూడా ఇక్కడ నేతలు తయారవుతారు, క్యాడర్ కాదు నేతలు తయారవుతారు, క్యాడర్ చేత క్యాడర్ నుంచి నేతలు తయారవుతారు. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతా ఉంటే కాదు కదా. ఇక్కడ నేను ఎవరిని తప్పటట్లా ఒక రకంగా అంటే ఆ ఆ టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి buddha venkanna గారిది తప్పని అంటాను నేను ఖచ్చితంగా ఈ మూమెంట్లో హండ్రెడ్ పర్సెంట్. ఎలక్షన్ కౌంటింగ్ ముందుంది, దాని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి సమయంలో ఇప్పుడు ఎన్టీఆర్ది లేదంటే లోకేష్కి టీడీపీ పగ్గాలు ఇచ్చేసేయాలి అని చెప్పి అనడం అనేది నిజంగా అప్రస్తుతం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితికి. సో అనవసరమైనటువంటి చర్చకి ఆయన దారి తీస్తున్నారు అనేటువంటిది మాత్రం సంబంధం I mean ఖచ్చితంగా చెప్పొచ్చు. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు వేరు వేరు అని అనుకుంటున్నారా? సినిమా పరంగా ప్రతి పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలు కూడా జూనియర్ ఎన్టీఆర్కి అభిమానులే. సరే, వైసీపీ వాళ్ళు అంటే కొంచెం డిఫరెంట్ అనుకోవచ్చు, వాళ్ళు ఫేక్ చేస్తారనో ఇంకోటనో అనుకోవచ్చు ఖచ్చితంగా. అయితే మరి ఎందుకు ఈ ఈయనకి అనవసరంగా కెలుక్కోవడం అనేటువంటిది ఎందుకు అని చెప్పాలి? ఈయన ఏం మాట్లాడారు అనేది ఒకసారి మనం ఇక్కడ చూసినట్లయితే వైసీపీ వాళ్ళు దాన్ని చక్కటి ఒక అస్త్రంగా ఉపయోగించుకుంటున్నారు. ఆయన మాట్లాడినటువంటి మాటల్ని చాలా చక్కగా ఉపయోగించుకుంటున్నారు డ్యామేజ్ చేయడానికి వాళ్ళకున్నటువంటి పరిధిలో.
ఖచ్చితంగా చెప్పొచ్చు అది. ఇగో టీడీపీకి అసలు వారసుడు అని చెప్పి అంటే ఇదిగో ఇది వాళ్ళ తప్పులేండి. అసలు వారసుడు ఎవరు అనే దానికి నిజంగా వాళ్ళు ఏదో చేద్దాం అనుకుంటున్నారు. buddha venkanna గారు మాట్లాడినటువంటి మాటలను ఒకసారి మనం ఇక్కడ విందాం.
మీరు అంటే వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, ఇది నాని వంశీ అని, ఆ మీరు కూడా మీరు కూడా దాన్ని ఆ అంశాన్ని ఎన్టీఆర్కి పార్టీకి ఆయన రెండు వేల పద్నాలుగులో ప్రచారానికి రాలా, రెండు వేల పంతొమ్మిదిలో రాలా, రెండు వేల ఇరవై నాలుగులో రాలా. ఆయనకి దీనికి సంబంధం ఏముంది అసలు? మీరు అంటే వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, ఇది నాని వంశీ అని, ఆ మీరు కూడా మీరు కూడా దాన్ని ఆ అంశాన్ని లేవనెత్తకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఆయన అసలు ఈ నాలుగట్లో రాలేదు, అతనికి సమా ఈ పార్టీకి ఆయనకి సంబంధం ఏమిటి చెప్పండి. ఎన్టీఆర్కి పార్టీకి ఆయన రెండు వేల పద్నాలుగులో.
సో ఎలక్షనీరింగ్ చేయాల్సినటువంటి టైంలో ఇటువంటి వ్యాఖ్యానాలు ఇవి చేయడం అంటే మరి అది ఎంతవరకు సమంజసం? ఆయనకి ఒక గౌరవప్రదమైనటువంటి పదవి ఆయనకి ఇచ్చి పార్టీలో ఒక స్థానంలో ఆయనకి నిలబెట్టినప్పుడు పార్టీకి ఆయన ఏం చేయాలి అనే దాని మీద అది ఉండాలి. వేరే వాళ్ళు చేశారు చేయలేదు అన్న ఆలోచనలు దేనికి? సరే, రెండు వేల తొమ్మిదిలో ప్రచారానికి అప్పుడు రావడం జరిగింది. ప్రచారానికి రావడం, యాక్సిడెంట్ అవ్వడం ఇదంతా కూడా చూసాం తనకి. ఆ తర్వాత రాజకీయాల నుంచి నేను తప్పుకున్నాను అని చెప్పాడు క్లియర్గా. కొడాలి నాని ఎప్పుడైతే వెళ్ళిపోయాడో అప్పుడు నేను నాకు వాళ్ళకి సంబంధం లేదు, నేను కేవలం కార్యకర్తని మాత్రమే పార్టీకి. అలాగే రాజకీయాల్లోకి ఎప్పుడు వస్తారు అంటే ఇప్పుడు చెప్పేటువంటి సమయం కాదండి, నేను మంచి పీక్ టైంలో ఉన్నాను. ఆ తర్వాత తనకి పెళ్లి కావడం కావచ్చు, పిల్లలు పుట్టడం, కెరీర్ మీద కాన్సన్ట్రేట్ చేయడం, వరుస ఫ్లాపుల నుంచి బయటపడి ఒక గొప్ప పరిణితి చెందినటువంటి ఒక కథానాయకుడిగా తను తనని తీర్చిదిద్దుకోవడం, ఇవన్నీ కూడా తన కృషిలో భాగంగా ఉన్నాయి. ఆ విషయంలో ఎవ్వరూ తప్పు పట్టడానికి కూడా లేదు. రాజకీయాలు వాళ్ళ కుటుంబంలో ఉండొచ్చు, అందరూ రాజకీయాల్లోకి వస్తూ ఉండొచ్చు, అలా అని చెప్పి తనకు కూడా ఖచ్చితంగా రావాలి అనుకోవడం పొరపాటు అవుతుంది. కానీ ఇక్కడ రెండు రకాల ఒపీనియన్స్ వస్తాయి. ఒకటి, సరైనటువంటి స్పందన తను ఇవ్వకపోవడం. అలాగే ఇగో ఈ కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు మాట్లాడి చేసినటువంటి ప్రచారం ఏదైతే ఉందో దానికి సంబంధించి వాళ్ళు ఎప్పుడు చేస్తున్నారే, మీకు ఎందుకు అసలు, మీరు పార్టీలో ఉన్నారు కదా, మీ పార్టీ సంబంధించినటువంటి వ్యవహారాలు మీరు చూసుకోండి, నా పార్టీకి సంబంధించి నేను చూసుకుంటాను, నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను మాట్లాడతాను దానికి సంబంధించి అని తను చెప్పొచ్చు. పోనీ లోకేష్ ఏమన్నా అడ్డుపడుతున్నాడా, లోకేష్ ఏమన్నా ఇబ్బందులు పెడుతున్నాడా ఎన్టీఆర్ని, నువ్వు రాజకీయాల్లోకి రావద్దు, నేను రానివ్వను అని ఏమన్నా చెప్తున్నాడా అంటే లోకేష్కి అలాంటి ఉద్దేశం కూడా లేదు. చాలా స్పష్టంగా చెప్పాడు, ఎన్టీఆర్ లాంటి వాళ్ళు కూడా రాజకీయాల్లోకి రావాలి, ఎవరైతే సమాజానికి సేవ చేయాలనుకుంటారో అది ఎన్టీఆర్ అయినా సరే ఇంకొకళ్ళైనా సరే ఖచ్చితంగా రావాలి, నేను హండ్రెడ్ పర్సెంట్ నేను welcome, నేను ఆహ్వానిస్తాను.
ఇది తను చెప్పినటువంటి మాట. లోకేష్ని పార్టీ చీఫ్గా ఎన్నుకోవాలి అనేది నాయకుల అంతర్గత వ్యవహారం. నిజంగా వాళ్ళకి అదే అభిప్రాయం ఉంటే ఓటింగ్ అనేది పెడతారుగా మహానాడులో, పార్టీకి అధ్యక్షుడిగా ఎవరు ఉండాలి అని చెప్పి ఎన్నుకోండి, అప్పుడు అయిపోతుంది. దీనికి ఎన్టీఆర్ని తీసుకొచ్చి ఇక్కడ అనవసరంగా ఇప్పుడు బాలీవుడ్లో సైతం తన మార్క్ వేయబోతున్నటువంటి పరి ప్రయత్నాల్లో ఉన్నప్పుడు తన డ్యామేజ్ని తన తన క్యారెక్టర్ని ఎందుకు అక్కడ తీసుకొచ్చి డ్యామేజ్ చేయడం? రెండు తప్పులు ఖచ్చితంగా జరుగుతున్నాయి. ఒకటి, తెలుగుదేశం పార్టీ నేతలు పని లేనటువంటి నేతలు ఎవరైతే పనిగట్టుకుని ఈ మాటలు మాట్లాడుతున్నారో ఒకటి వాళ్ళ తప్పు అయితే, ఈ మాటల్ని ఖండించేలాగా కనీసం ఒక ఒక లెటర్ లాంటిది రిలీజ్ చేయకపోవడం, లేదంటే ఒక ట్వీట్ లాంటిది వేయకపోవడం అనేది, ఒక ఒక ప్రతిస్పందన అనేది ఇవ్వకపోవడం అనేది నిజంగా ఎన్టీఆర్ సైడ్ నుంచి ఒక రకంగా తప్పని భావించాలి. డ్యామేజ్ జరుగుతోంది, ఎస్ నేను ఇప్పుడు ఇంత పీక్ స్టేజ్లో ఉంటే నా మీద రాజకీయాలు ఎందుకు తీసుకొస్తారు అసలు అన్నటువంటి ఒక్క మాట అనేస్తే మిగతా వాళ్ళ నోళ్ళన్నీ మూత మూతపడతాయి. సో ఆ విషయంలో నేను ఎన్టీఆర్ని కూడా తప్పుపడతాను నేను. సో ఇక్కడ మిగతా వాళ్ళు ఎవరిని కూడా దీంట్లో తీసుకురావక్కర్లేదు, ఎవరిని తీసుకురావక్కర్లేదు. సో పార్టీ అధినాయకత్వం చెప్పిందా ఇలా మాట్లాడమని, లేదంటే వీళ్ళంతట వీళ్ళే ఇలా మాట్లాడుతూ వస్తున్నారా? కార్యకర్తలు ఎవరు ఇప్పుడు ఏమి వచ్చి ఎన్టీఆర్ మాకు కావాలి, ఎన్టీఆర్ పార్టీ పగ్గాలు తీసేసుకొని ఎన్టీఆర్ నడిపించాలని ఎవరు ఏమి వచ్చి మేము ధర్నాలు చేస్తామని చెప్పి, లేదు అధినేతకి డైరెక్ట్గా రిక్వెస్ట్లు పెట్టాలు, లెటర్లు రాయడాలు, ఫోన్లు చేయడాలు ఇవేం చేయట్లేదే. ఎందుకు దీని మీద అనవసరమైనటువంటి చర్చ ఎందుకు లేవనెత్తుతూ ఉంటారు? అసలు రెండోది, పార్టీకి అధినేత ఎవరు కావాలి అనేటువంటి పనిని ప్రజలు చూసుకుంటారు, I mean కార్యకర్తలు చూసుకుంటారు, కార్యకర్తలు చూసుకుంటారు. ఇప్పుడు నేనున్నానండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనేది, నన్ను తీసుకెళ్ళి తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిని చేశారని అనుకుందాం, Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, ఇంకొకళ్ళు నేను చేసేటువంటి పని నచ్చి, నా భావన నచ్చి, లేదు ఈ అబ్బాయి అయితే పని చేస్తాడని నన్ను తీసుకెళ్ళి పెట్టారు అనుకుందాం. కార్యకర్తలు అందరూ ఒప్పేసుకుంటారా? కార్యకర్తలకు నేను నచ్చకపోవచ్చే, కార్యకర్తలు నేను నచ్చకపోవచ్చు. ప్రభుత్వ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాలు, ఎన్నికలలో ఎన్నికలకు ఎలా వెళ్ళాలి అనేటప్పుడు తీసుకునేటువంటి నిర్ణయాల్లో అధినాయకత్వం అనేదే బాధ్యత, కంప్లీట్గా వాళ్ళ మాటే శిరోధార్యం ఎవరికైనా. కానీ పార్టీని నడిపించాలి, పార్టీ ఎలా ఉండాలి, పార్టీ సిద్ధాంతాలు ఎలా ఉండాలి అనేది నిర్ణయించేటప్పుడు పార్టీకి ఎవరు అధ్యక్షుడిగా ఉండాలి, ఎవరి అందరిలో మేము అందరూ పనిచేయాలనుకుంటున్నాం అనే దగ్గర అభిప్రాయ సేకరణ అనేది ఖచ్చితంగా జరగాలి ప్రతి కార్యకర్త నుంచి కూడా. ఇది కార్యకర్తల పార్టీ కాబట్టి అది లోకేష్ అయినా కావచ్చు, రామ్మోహన్ నాయుడు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ అయినా కావచ్చు, వీళ్ళు ఎవరో ఒకళ్ళని పార్టీకి అధ్యక్షుడిగా చేయాలి, వీళ్ళ అండర్లో నడవాలి అని నిర్ణయించేది ఎవరు నేతలు ఎవరు కాదు, మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడేస్తా ఉండడానికి ఖచ్చితంగా కార్యకర్తలే. అదెందుకు దృష్టిలో పెట్టుకోలేకపోతున్నారు అనేది ప్రధానంగా వస్తుంది. అలాగే టీడీపీ కార్యకర్తలు ఎన్టీఆర్ ఫ్యాన్స్ వేరు అనేలాగా మాట్లాడుతూ ఉంటే అది నిజంగా వాళ్ళకి బాధ అనిపించదా?
ఖచ్చితంగా అనిపిస్తుంది. సో ఇలాంటి మాటలు మాట్లాడడానికి ఈ డ్యామేజ్ కంట్రోల్ చేయాల్సినటువంటి వ్యక్తులు ఎవరైనా అంటే ఫస్ట్ Chandrababu నాయుడు గారు, నారా లోకేష్, తర్వాత జూనియర్ ఎన్టీఆర్. వీళ్ళే ఈ డ్యామేజ్ కంట్రోల్ చేయాలి. ఈదర్ ఎన్టీఆర్ కంప్లీట్గా బయటకు వచ్చి, అంటే సరైనటువంటి స్పందన, కుటుంబానికి జరిగినటువంటి డ్యామేజ్లో ఎవరైతే ఏదైతే మాట్లాడారో అప్పుడు ఏదైతే మాట్లాడలేదో దాని మీద చాలా విమర్శలు ఎదుర్కొన్నాడు తను. దానికి మాట్లాడలేదు కాబట్టి డెఫినెట్గా అందరికీ కోపం ఉంటుంది. ఏంటి మీ అత్తగారిని ఇలా అంటే ఇలా మాట్లాడతావా, లేదా మీ మామగారిని ఇలా అంటే నువ్వు ఇలా ఖాళీగా కూర్చుని ఉంటావా అని మాట్లాడకుండా నీ సినిమాలో నీకు ఇంపార్టెంట్ అయిపోయా, ఫ్యామిలీ అనేది లేదా అని. సరే, బ్యాక్గ్రౌండ్లో ఏం జరిగింది, వాళ్ళ కుటుంబ వ్యవహారాలు ఏంటి అనేది అది వాళ్ళ ఇష్టం. దాంట్లో మీరు కానీ నేను కానీ మాట్లాడేది, ఇంటర్ఫీర్ అయ్యేది ఏం లేదు. అది ఎందుకు గుర్తుపెట్టుకోవట్లేదు చాలామంది. సో పార్టీ నేతల్లో ఎందుకు ఈయనకి ఇప్పుడు వచ్చేసి మళ్ళీ పైగా ఏమంటారు, లోకేష్ని మీరు ఖచ్చితంగా అధ్యక్షుడిని చేయండి, లోకేష్ అయితేనే సెట్ అవుతాడు, దీనికి ఎవరు కూడా ఇక్కడ మేము సమీకరణాలు అనేది చూసుకోము, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, దళితులు ఎవరై ఎవరు అనేది మేము అసలు ఇక్కడ పట్టించుకోము, ప్రతి ఒక్కళ్ళ సపోర్ట్ ఆయనకే ఉంటుంది. అంటే దేనికి అంటే ఇక్కడ కుల ప్రాతిపదికన ఏమన్నా అధ్యక్షుడిని అనుకుంటున్నారు అక్కడ? అంటే ఇప్పుడు లోకేష్కి కమ్మ కులం అనేటువంటి ఒక ట్యాగ్ ఉంది కాబట్టి దానికి లోకేష్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు అయిపోవాలా? అంటే పార్టీని కేవలం అది కమ్మ పార్టీ అనేటువంటి ముద్ర వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇప్పటిదాకా వేసుకుంటూ వచ్చారు, మీరు కూడా అదే వేద్దాం అనుకుంటున్నారా? I didn't expect this. నేనైతే డెఫినెట్గా ఒక సామాన్యుడిగా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి మాటలు మాట్లాడతారు అని చెప్పి. ఒక నాయకత్వాన్ని నిర్ణయించేది కులం మాత్రమే అయితే ఈ దేశంలో నాయకులు పుట్టేవాళ్ళు కాదు. డెఫినెట్గా నాయకత్వ పటిమ, పోరాట పటిమ, తన విజన్ ఏంటి, తన పద్ధతి ఏంటి, తన పరిణితి ఏంటి, ఇవి ఒక నాయకుడిని నిలబెట్టేటువంటి లక్షణాలు. అంతేగాని ఒక నాయకుడు బీసీ అయితే ఒకళ్ళు B C, S C, S T, O C, Kamma, Reddy, Kapu, Raju, Velama ఇవేవి కాదు. ఇవి ఏవి నాయకత్వాన్ని ఇవ్వవు. కులం ఎప్పుడు కూడు పెట్టదు. సో ఇలాంటి మాటలు కూడా ఇందులో మాట్లాడాల్సి వచ్చింది కాబట్టి వాళ్ళు మేమందరం ఇదే సపోర్ట్ అని, మనుషులు సపోర్ట్ చేయండి, ఆ కులాలు సపోర్ట్ కాదు, మనుషులు సపోర్ట్ చేయండి ముందు. సో దీని మీద అంతకుమించి చర్చ అనేది అనవసరం. సో జూనియర్ ఎన్టీఆర్ని తన పని తను చేసుకునివ్వండి, తను ఎప్పుడు రావాలి పార్టీ కోసం అనుకుంటే అప్పుడు ఖచ్చితంగా వస్తాడు, చేస్తాడు. లేదు తనకేమైనా వేరే రాజకీయంగా అఫిలియేషన్స్ ఉన్నాయంటే తను తను చూసుకుంటాడు. దానికి ముందే చెప్పాల్సినటువంటి వ్యక్తులు చెప్పకుండా మిగతా వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే చాలా చండాలంగా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.